హలో అందరికీ, welcome to village girl dreams. ఈరోజు మనం విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనమైన కర్మన్ ఘాట్ ఆలయానికైతే వచ్చామండి. మన దేశ చరిత్రను నిర్మించినవి కేవలం రాజులు, యుద్ధాలు మాత్రమే కాదు, విశ్వాసాలు, ఆలయాలు, ఆధ్యాత్మిక కూడా మన మూలాలను నిర్ధారించాయి. అటువంటి విశ్వాస నిర్మాణాల్లో హైదరాబాద్ నగరానికి సమీపంగా వెలిసిన కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం ఓ మణిమాణిక్యం వంటిది. ఈ ఆలయం కేవలం ఓ పునీత స్థలం మాత్రమే కాదు, ఇది కాలానికి ఎదురొడ్డి నిలిచిన మన సంస్కృతికి ప్రతీక. కాకతీయ సామ్రాట్ ప్రభాకరుని పాలనలో స్థాపించబడిన ఈ ఆలయం, దాని పురాణాలు, దాని చరిత్రను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు శకం 1143వ సంవత్సరంలో గోల్కొండ దుర్గమును నిర్మించిన కాకతీయ రెండవ రాజు ప్రతాపరుద్రుడు తన సైన్యంతో బయలుదేరి అప్పటి చల్చిం అంటే ఇప్పటి హైదరాబాద్ అరణ్య ప్రాంతమైన లక్ష్మీగూడెం అనే గ్రామానికి సమీపంలో ఉన్న కర్మన్ ఘట్కి వచ్చాడు. రోజంతా వేటాడి విశ్రమించిన సమయంలో అక్కడికి కొద్ది దూరంలో ఒక పులి అరుపును విన్నవాడై దానిని వేటాడు మనసు కలవాడై ఒంటరిగా ఆ ధ్వని వచ్చిన దిక్కుకు వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా ధ్వని తప్ప పులి మాత్రం కనిపించలేదు. అటు పిమ్మట కొంతసేపటికి చెట్ల గుబురులో నుంచి శ్రీరామ్ శ్రీరామ్ అనే శబ్దమును విన్నటువంటి రాజు నిర్మల మనసుతో ఆ గుబురులో ఉన్న ఆకులు అలములు తీసి చూడగా పద్మాసమును వేసుకొని ధ్యానముద్రలో నుంచి దివ్య తేజోప్రభలతో వెలుగుతున్న శ్రీరామభక్తుడు శ్రీ ధ్యానాంజనేయ స్వామి శిలాప్రతిమను గాంచి స్వామివారిని పూజించి తన దుర్గమునకు వెళ్ళెను. అదే రాత్రి రాజుగారి స్వామివారి స్వప్నంలో కనిపించి తనకు ఒక ఆలయంను నిర్మించమని ఆదేశించెను. రాజు ఉదయమే ఇష్టదేవములైన గణపతి, శ్రీరామ, శివ, వేణుగోపాల, జగన్నాథ మరియు అమ్మవారి ఆలయాలు నిర్మించి పూజ నిర్వహణకు చుట్టుపక్కల ఉన్న భూములను స్వామివారికి అర్పించారు. అటు తరువాత 17వ శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ దుర్గమును వశపరుచుకుని మతోన్మాదంతో ఈ దేవాలయంను ధ్వంసం చేయుటకు తన సైన్యములను పంపించాడు. కానీ స్వామివారి మహిమచే దేవాలయ సరిహద్దును కూడా చేరుకోలేకపోయాడు.